ఎన్నికలకు ముందు రెండు లక్షల లోపు పంట రుణాలు మాఫీ చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటి వరకు లక్షన్నర లోపు రుణమాఫీ చేసింది. కానీ కొన్ని సాంకేతిక ఇబ్బందుల కారణంగా ఇప్పటికీ ఆ డబ్బులు రైతుల ఖాతాల్లో జమ కాని పరిస్థితి నెలకొంది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో రుణమాఫీ అమల్లో ఎదురవుతున్న అడ్డంకులపై కథనం.
ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు లక్షన్నర లోపు రుణాలు మాఫీ చేసింది. కానీ ఆ డబ్బు రైతుల ఖాతాల్లో జమయ్యేందుకు తీవ్ర జాప్యం జరుగుతోంది. అనేక సాంకేతిక ఇబ్బందులతో అర్హులైన రైతులకు రుణమాఫీ అమలు కాని పరిస్థితి నెలకొంది. మహబూబ్నగర్ డీసీసీబీ పరిధిలో లక్షలోపు రుణాలు ఉన్నవారు యాభై ఒక్క వేల మందికి రెండు వందల ముప్పై ఆరు కోట్ల వరకు మాఫీ కావాలి. కానీ ఇప్పటి వరకు మాఫీ జరిగింది కేవలం తొంభై రెండు కోట్లు మాత్రమే. లక్షలోపు రుణాలున్న సుమారు ముప్పై వేల మంది రైతులకు ఇంకా డబ్బులు చేరలేదు. లక్షన్నర లోపు పదకొండు వేల మందికి నూట ముప్పై కోట్లు మాఫీ కావాల్సి ఉండగా తొమ్మిది వేల ఐదు వందల మందికి అరవై ఎనిమిది కోట్లు ఖాతాల్లో జమయ్యాయి. ఇంకా అరవై కోట్ల వరకు జమ కావాల్సి ఉంది. ఎందుకీ పరిస్థితి ఏర్పడిందంటే అందుకు అనేక కారణాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. రైతులకు భరోసా కల్పిస్తున్నామని చెబుతున్నారు.
స్టార్టింగ్లో లోన్ తీసుకున్నప్పుడు జస్ట్ ఇనిషియల్ ఇనిషియల్ నుండి వాళ్ళ నేమ్ ఉంటుంది. తర్వాత మళ్ళీ ఏదో వాళ్ళ అవసరాల కోసం పాన్ కార్డు కానీ నెక్స్ట్ ఇంకేదైనా దానికోసము వాళ్ళ ఇంటి పేరుతో సహా ఆధార్ మార్చుకోవాల్సి వచ్చినప్పుడు ఎట్ ఏ టైం బ్యాంకుకి వచ్చి కూడా ఆధార్ కార్డు సంఘానికి వెళ్ళి అయినా మార్చుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు సార్. మా దగ్గర వచ్చిన రైతులందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఆధార్ కార్డులో మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఇప్పుడు మార్చుకున్న ఆధార్ కార్డుని వాళ్ళు మండల వ్యవసాయాధికారి దగ్గరికి తీసుకువెళ్ళి వాళ్ళు మార్చుకొని అదే మార్చుకున్న దాన్ని ఒక కాపీతో పాటు తీసుకొని వచ్చి మా సంఘంలో వచ్చి చేంజ్ చేసుకోవాలని నేను చెప్తున్నాను సార్.
వేవర్ అమౌంట్ చాలా మా బ్రాంచ్కి మొత్తం మీద ఏడున్నర కోట్లు రావాలి. ఫేజ్ వన్ ఫేజ్ టూలో కలిపి నాలుగున్నర కోట్లు వచ్చింది. ఇంకా మూడు కోట్లు మాత్రమే రావాలి. ఓన్లీ కొన్ని ఎర్రర్స్ మాత్రమే మా దగ్గర ఉన్నాయి. మా దగ్గర ఉన్న ఎర్రర్ డేటా ఏమన్నా ఉన్నా కూడా మేము సబ్మిట్ చేసినాము. ఎవరైతే మేము డేటా అయితే సబ్మిట్ చేసినామో వాళ్ళందరికీ కూడా మాఫీ టూ ల్యాక్స్ ఎబో ఉంటే కనుక వాళ్ళకి థర్డ్ ఫేజ్లో వస్తుందని చెప్తున్నాం.
డెట్ వేవర్కి సంబంధించి ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్ అమౌంట్ పంపించాము వేవర్ మాఫీ కోసం అనేసి. అందులో first phase and second phase రెండు కలిపి ట్వంటీ క్రోర్స్ వచ్చింది. రాని వాళ్ళకుంటే నెక్స్ట్ వేవర్లో వస్తుంది అనేది క్లియర్గా చెప్తున్నాము.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో సిబ్బంది నిర్లక్ష్యంతో సుమారు పద్నాలుగు కోట్ల రుణాలు రైతులకు అందకుండా పోయాయి. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ఇరవై ఎనిమిది పీఏసీఎస్లలో పదహారు వందల డెబ్బై ఏడు మంది రైతు రుణాల్ని కంప్యూటర్లో నిక్షిప్తం చేయడంలో సిబ్బంది జాప్యం చేశారు. నిర్దేశిత కాలపరిమితిలో వారి సమాచారం కంప్యూటర్లలో నమోదు కాకపోవడంతో రుణమాఫీ అందలేదు. జరిగిన తప్పిదాలు, జాప్యాన్ని టెస్కాబ్ దృష్టికి తీసుకెళ్లామని, అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేసేలా చర్యలు తీసుకుంటున్నామని డీసీసీబీ సీఈఓ లక్ష్మయ్య తెలిపారు.
సొసైటీ లోపల సహకార సంఘాల పనిచేసే సిబ్బందికి కంప్యూటర్లో నాలెడ్జ్ సరిగా లేక, కంప్యూటర్లు సరిగా పనిచేయడం లేక ఏమైందంటే రుణాలు ఇవ్వడం జరిగింది. మాన్యువల్ పుస్తకాలు రాసుకున్నారు, కానీ కంప్యూటర్లో కొట్టడం డిలే అయింది. ప్రభుత్వం కేవలం కంప్యూటర్ల ద్వారా వచ్చిన డేటానే తీసుకున్నది. ఈ డేటా సరైన టైంలో లేనందుకు ఒక పదహారు వందల డెబ్బై ఏడు అకౌంట్లు పద్నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలు అనేది మిస్ అయింది. మొత్తం రైతు వారీగా లిస్ట్ అనేది టెస్కాబ్ ద్వారా గవర్నమెంట్కు సమర్పించడం జరిగింది. ఈ పద్నాలుగు పదహారు వందల డెబ్బై ఏడు మంది రైతులకు కూడా మనం ఇప్పించే ప్రయత్నాలు జరుగుతున్నది.
అయితే కొంతమంది రైతులు ఏంటి అంటే వారికి లక్షలోపు లేదా లక్ష ఇరవై వేల వరకు రుణం ఉన్నప్పటికీ వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ భార్యకు కానీ లేకపోతే ఫ్యామిలీ ఐడిలో ఉన్నటువంటి ఇతర సభ్యులకు కలిపి రెండు లక్షలకు పైగా అమౌంట్ ఉండడం వల్ల వారికి ఈ ఫస్ట్ ఫేజ్లో కానీ రెండవ ఫేజ్లో కానీ రాలేదు. అదే విషయం వారికి చెప్పగా, లేదు ఫ్యామిలీ మేము విడిపోయాం, కానీ ఈ ఇదే ఫ్యామిలీ అంటే ఒకే రేషన్ కార్డులో మేము ప్రజెంట్గా లేము అంటే అట్లాంటి కేసులు తర్వాత కంపల్సరీ ప్రభుత్వం పరిశీలించి మీకు ఇస్తుంది అని మేము వాళ్ళకి చెప్తున్నాం.
మా బ్రాంచ్కి సంబంధించి ఐదు సంఘాలు ఉన్నాయి. ఆ ఐదు సంఘాలకు సంబంధించి ఇరవై నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షలు రుణమాఫీ చేయడం జరిగింది. అందులో ఒక కోడేరు సొసైటీకి రెండు కోట్ల ఒక లక్ష రుణమాఫీ ఎలిజిబిలిటీ కాలేదు. అది ఎందుకు కాను అంటే సిస్టమ్ ఎర్రర్స్ ఉండడం వల్ల వాళ్ళకి, అంటే మాన్యువల్గా కూడా వాళ్ళకి డిస్బర్స్మెంట్ చేయడం జరిగింది. కానీ వాళ్ళ లెవెల్లో ఇంటలెక్ట్లో ప్రాబ్లం, అంటే వాళ్ళ దగ్గర సాఫ్ట్వేర్ ప్రాబ్లం జరగడం వల్ల వాళ్ళకి డిస్బర్స్మెంట్ జరగలేదు. అంటే వాళ్ళ వాళ్ళ లెవెల్లో ఎంట్రీలు కొట్టుకోలేకపోయినరు. కాబట్టి మేము వాటికి సంబంధించినది కూడా మేము గవర్నమెంట్కి నివేదిక చేయడం జరిగింది.
అర్హులై ఉన్నా చాలా మందికి రుణమాఫీ డబ్బులు అందకపోవడంతో బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. బ్యాంకు అధికారులు వారిని వ్యవసాయ శాఖ అధికారుల వద్దకు పంపుతున్నారు. రుణమాఫీ ఎందుకు అమలు కాలేదో వ్యవసాయ అధికారులు రైతులకు వివరిస్తున్నారు. ఆలస్యమైనా సరే అర్హులై ఉంటే తప్పకుండా అందరికీ అమలవుతుందని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా ఇస్తున్నారు.
అయితే మనకి రుణమాఫీలో ఒక కొన్ని కేసెస్లో ఏమున్నాయంటే కుటుంబ నిర్ధారణ కాలేదు అని ఉన్నాయి. అటు కేసెస్కి ఏమన్నది అంటే మన వాటిని కూడా గవర్నమెంట్ అడ్రస్ చేస్తుంది, కుటుంబం మ్యాపింగ్ చేయడానికి అవకాశం ఇస్తుంది అన్నది. ఆధార్లో పేరు విధంగా బ్యాంక్లో చేసుకున్నట్లయితే వీటికి కూడా మనం రుణమాఫీ అన్నది వర్తిస్తుంది. సో రైతులు ఈ భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ పేరు సంబంధిత క్రాప్ లోన్ వేవర్లో లేనట్లయితే, ఒకవేళ మీరు పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో లోన్ తీసుకొని ఉండి మీ పేరు రుణమాఫీ లిస్టులో లేనట్లయితే ఒక దరఖాస్తు ఏవో గారికి ఇచ్చినట్లయితే ఆ దరఖాస్తు మేము పై ఆఫీసర్స్కి పంపించి మీకు రుణమాఫీ వచ్చే విధంగా చూస్తాం.
ప్రభుత్వం రుణమాఫీ చేసినా వివిధ కారణాలతో ఆ డబ్బులు ఖాతాల్లో జమ కాకపోవడంతో రైతులు కొత్త రుణాలు తీసుకోవడంలో జాప్యం జరుగుతోంది. వీలైనంత త్వరగా తప్పుల్ని సరిచేసి అర్హులైన వారందరికీ న్యాయం జరిగేలా చూడాలని కర్షకులు కోరుతున్నారు.